Hello అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యపు rava payasam. కొంచెం different గా, ఈజీగా, క్విక్గా అయిపోయే బియ్యపు rava payasam అన్నమాట. ఈ బియ్యపు rava payasam చేసుకోవడానికి ఫస్ట్గా ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని మనం బాగా వాష్ చేసి నాననివ్వకుండా వాష్ చేసిన బియ్యాన్ని క్లాత్లో వేసి బాగా ఆరబెట్టుకోవాలి. ఈ బియ్యంలో తడంతా కూడా ఆరిపోయిన తర్వాత వాటిని చిన్న మిక్సీ జార్లో తీసుకోవాలి. చిన్న మిక్సీ జార్ తీసుకొని వాటిని రవ్వలాగా చేసుకోవాలండి. బియ్యాన్ని రవ్వగా చేసుకునేటప్పుడు మనము ఎక్కువ స్పీడ్ తిప్పకుండా మనము మిక్సీని కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ మనం బియ్యం రవ్వను చేసుకోవాలండి. ఒకటేసారి స్పీడ్గా తిప్పేస్తే అది మెత్తగా అయిపోతుందండి, రవ్వలాగా రాదు. అందుకోసం కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ మనం రవ్వలాగా ప్రిపేర్ చేసుకోవాలి బియ్యం బియ్యాన్ని అంతటిని. బియ్యాన్ని రవ్వలాగా ప్రిపేర్ చేసుకొని వాటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టేసి గిన్నె వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నెయ్యి కూడా వేడయ్యాక మనము జీడిపప్పు కిస్మిస్లు వేయించి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అవి వేయించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే నెయ్యిలో మనం కొద్దిగా కొబ్బరి తురుమును వేసుకొని అవి కూడా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా వేయించుకునేటప్పుడు మనము మంటను సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. తర్వాత కొబ్బరి తురుము వేయించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే గిన్నెలో ఒక గ్లాస్ బియ్యపు రవ్వకి మూడు గ్లాసుల వాటర్ వేసి మనము వేడి చేసుకోవాలండి. ఒక్క పది నిమిషాలకు మనకు ఈ వాటర్ అంతా కూడా ఇలా ఇలా ఉడుకుతూ ఉందండి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు వాటర్ అంతా హీట్ అయిపోయినప్పుడు మనం బియ్యపు రవ్వను తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ మనం బియ్యపు రవ్వని యాడ్ చేసుకోవాలి. అది బాగా ఉడుకు పట్టే వరకు, దగ్గరికి వచ్చే వరకు కొంచెం కొద్దిగా కలుపుతూ ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది రవ్వ అంతా కూడా. ఒక్క ఐదు నిమిషాలు ఉడికేసరికి మనకు రవ్వ అంతా కూడా దగ్గర పడేసిందండి. ఇంకా వాటిని కూడా కలుపుకుంటూ మనం రవ్వను ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. చూడండి, రవ్వ అంతా కూడా చాలా దగ్గరికి అయిపోయింది, బాగా బాగా ఉడికిపోయింది అనమాట రవ్వ అంతా కూడా. ఇలా ఉడికిన తర్వాత ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం కాబట్టి ముక్కాలు గ్లాస్ నేను బెల్లం పొడిని యాడ్ చేశాను. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా తినాలంటే ఒక గ్లాస్ బెల్లం పొడిని యాడ్ చేసుకోవచ్చు. బెల్లం పొడిని యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం పొడి కలిసేలా బాగా కలుపుకోవాలి. మనకు ఒక ఐదు నిమిషాలు ఉడికేసరికి బెల్లం అంతా కూడా కరిగిపోయి మనకు రవ్వలో బాగా కలుస్తుంది అనమాట. బెల్లం అంతా కరిగి దగ్గరికి వచ్చేసింది చూడండి. ఇప్పుడు మనము రవ్వ payasam లో ఒక గ్లాస్ కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఇలా కాచి చల్లార్చిన పాలను వేసుకోవడం వల్ల మనం బెల్లం యాడ్ చేసాం కాబట్టి విరగకుండా ఉంటాయండి పాలనేది. పాలను యాడ్ చేసుకున్న తర్వాత ఆ రవ్వలో బాగా కలిసిపోయేలా పాలను బాగా కలుపుకోవాలండి. చూడండి, పాలేమి విరగకుండా మనకు చక్కగా ఆ పా ఆ payasam లో, రవ్వ payasam లో బాగా కలిసిపోయాయి అన్నమాట పాలనేవి.
ఇలా ఒక్క ఐదు నిమిషాలు కలుపుతూ ఉంటే మనకు rava payasam అనేది రెడీ అయిపోతుందండి. పాలను యాడ్ చేసిన తర్వాత మీకు rava payasam అనేది లూజ్ కన్సిస్టెన్సీ కావాలంటే ఇంకొద్దిగా పాలను యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. అప్పుడు మనకు లూజ్ కన్సిస్టెన్సీ వస్తుంది. నాకైతే ఒక గ్లాస్ పాలైతే కరెక్ట్గా సరిపోయాయన్నమాట. పాలన్నీ కలిసేలా మనం కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకొని తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి కిస్మిస్లు, జీడిపప్పుల్ని అలాగనే కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని మనం మళ్ళీ బాగా ఒకసారి ఒక్క ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకుంటే మనకు rava payasam అనేది రెడీ అయిపోతుంది. చాలా క్విక్గా, ఈజీగా, త్వరగా అయిపోతుందండి. కొంచెం డిఫరెంట్గా, స్ట్రెస్ లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ రవ్వ పాయసాన్ని ట్రై చేయొచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట, ప్రసాదాలకు కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ అలా. తర్వాత one table one table spoon కానీ టూ టేబుల్ స్పూన్ కానీ నెయ్యిని యాడ్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఏడు శనివారాల వ్రతం వెంకటేశ్వర స్వామి వ్రతానికైనా కానీ, ఇప్పుడు వినాయక చవితి రోజులు నడుస్తూ ఉన్నాయి కదండి, నవరాత్రులు, వినాయక చవితి నవరాత్రులు. ఆ నవరాత్రుల్లో దే వినాయకుడికి అయిన ప్రసాదాలైనా కానీ ఇలా ఈజీగా, క్విక్గా, డిఫరెంట్గా ట్రై చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్గా కూడా అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రవ్వ పాయసాన్ని ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో ఉండే గణపయ్యలు కానీ వీధిలో ఉండే గణపయ్యలు కానీ ఫుల్గా లాగించేస్తాడు బొజ్జ నిండా. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఆదరించండి. ఉంటా అండి, బాయ్.